Welcome to A nine T V. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మతి చలించిన వాడిలా మాట్లాడుతున్నారని టీడీపీ సీనియర్ నాయకులు వర్ల రామయ్య అన్నారు. ఈ మేరకు ఒంగోలు టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ఇంతటి పరాభవం జరుగుతుందని, ప్రజలు ఇంతటి శాస్త్రి చేస్తారని ఊహించలేదని అన్నారు. అధికారంలోకి రావడం కోసం నానా కుప్పిగంతలు వేస్తూ గడ్డి కరుస్తున్నారని వర్ల రామయ్య పేర్కొన్నారు.
సభ్యుడిగా మాత్రమే మిగిలిపోయాడు ఆయన. పదకొండు మంది ఆ పార్టీ వాళ్ళు గెలిచినట్టున్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఆయన మతి చెల్లించిన వాడిలాగా ఉన్నాడు వ్యక్తి అతను. ఆయన ఊహించలేదు ఇంతటి పరాభవం జరుగుతుంది, ప్రజలు ఇంతటి శాస్తి అతను చేస్తారని ఊహించలేదు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రకంగా చెప్పాలంటే నదిలో కట్టుకు కొట్టుకొని పోయే వ్యక్తి తన ప్రాణాలను రక్షించుకోవటం కోసం ఏది కనపడుతుంది, ఆకు కనపడినా, చెట్టు కనపడినా, చెట్టు కొమ్మ కనపడినా వాటిని ఆసరాగా తీసుకొని ప్రాణాలు రక్షించుకోవాలని ప్రయత్నం చేస్తాడు నదిలో కొట్టుకుపోయే వ్యక్తి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అట్లాగే ఉంది. ఏ అవకాశాన్ని వదలట్లేదు ఆయన. అది మంచి అవకాశమా చెడు అవకాశమా ఏదైనా సరే మరలా తన అధికారాన్ని తాను దక్కించుకోవటం కోసం, మరలా తాను అధికారంలోకి రావటం కోసం నానా కుప్పిగంతులు వేస్తూ ఉన్నాడు, పడరాని పాటలు పడుతున్నాడు. అనకూడదు కానీ నానా గడ్డి కరుస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగ నానా గడ్డి కరుస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగమే ఈ రోజున స్వామివారి ప్రసాదం లడ్డు కల్తీ జరిగిందని చెప్పి అందరూ కూడా సాక్ష్యాధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన నెయ్యి ద్వారా కల్తీ జరిగిందని చెప్పి సాక్ష్యాధారాలతో సహా రికార్డెడ్ ఎవిడెన్స్ తోటి ప్రూవ్ అయింది. దానిని కూడా ఆయన తన రాజకీయానికి వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. స్వామివారి దేవస్థానంలో జరిగే కార్యక్రమాన్ని రాజకీయంగా వాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎంతటి అపచారం చేస్తున్నాడో తనకు తెలియకుండానే తాను అపచారం చేస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకు ఇలా చేస్తున్నాడు అతను ఏమిటి, నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇతనికి ఏమిటి ఈ మాత్రం అవగాహన లేదా, ఈ మాత్రం కూడా అవగాహన లేని మనిషి మన రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడా ఎలా అని అప్పుడప్పుడు నేను ప్రశ్నించుకుంటూ ఉంటాను ఇటువంటి వ్యవహారాలు చూసిన తర్వాత. ఈయనేమో సిబిఐ ఎంక్వైరీ అయ్యింది, ఏ ఎంక్వైరీకైనా we are ready అంటారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ అధ్యక్షుడు. కానీ అసలు వాడు ఎవరైతే అధికారికంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వైవి సుబ్బారెడ్డి, ఈ ఊరు అనుకుంటా, ఒంగోలే కదా, ఆయన ఈ ఊరే కదా, ఒంగోలే కదా అతను, వైవి అదే ఈ ప్రాంతం వాడే కదా వైవి సుబ్బారెడ్డి గారు, ఈ ఊరు వాడు, మన ఊరు వాడు, ఒంగోలు కదా.
అద్దంకి.
అతనేమో మో నా మీద ఏం ఎంక్వైరీ వద్దు వద్దు, ఇదిగో హైకోర్టుకి వెళ్ళి బ్రతులాడుతున్నాడు. The supreme court కూడా వెళ్ళినట్టున్నాడు మళ్ళీ అతను. హైకోర్టు లేదు సరిగా ఏదో వచ్చేటట్లేదని has gone to the apex court of India, Delhi వెళ్తుంది. నేను అడుగుతున్నా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని, మీరేమో ఏ ఎంక్వైరీకైనా సిద్ధం అంటున్నారు, మీ వాడేమో నా మీద ఎంక్వైరీ వద్దు, ఎంక్వైరీ వేస్తే నేను అప్పనంగా దొరికిపోతాను, మన బతుకంతా బండారం అంతా బయటపడుతుంది, నాకు జైలు ప్రాప్తి అని అన్నట్లుగా ఆయన వ్యవహార శైలి ఉన్నది. ఇప్పటికి కూడా సిగ్గు తెచ్చుకొని దొంగకు తేలు కుట్టినట్లుగా మెదలకుండా ఉండవలసింది పోయి ఇంకా కుప్పిగంతులు రేపు ఎల్లుండో ఆయన ఏదో తిరుమలకు వెళ్తాడట, ఏదో సంప్రోక్షణ జరుగుతూ ఉంది, ఇంకా ఒకటి రెండు రోజులు సంప్రోక్షణ జరిగే కార్యక్రమం ఉంది, మరలా మీరెందుకు తిరుమలకి వెళ్ళి అపవిత్రం చేస్తారు అనకూడదు. కానీ మీ పాదం పెడితే అక్కడ అపవిత్రం అయిపోతుంది. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్న మీరు స్వామివారి దేవాలయానికి వెళ్తే అపవిత్రం అయిపోతుంది. ఎందుకు అపవిత్రం అవుతుందంటే మనం విశ్లేషించుకోవాలి. స్వామివారి పట్ల అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరెప్పుడూ కూడా భక్తి భావాన్ని ప్రదర్శించలేదు. ఆయన పట్ల విశ్వాసాన్ని ప్రదర్శించినట్లుగా ఎక్కడా దాఖలాలు లేవు. స్వామివారిని దర్శించుకోవాలంటే you have to show faith on him. ఆయన మీద నమ్మకాన్ని, ఆయన మీద విశ్వాసాన్ని వ్యక్తం చేయాలి. ఏ బాబు నువ్వు ఎందుకు వెళ్తున్నావు అయ్యా తిరుమల అని అడిగితే, అయ్యా స్వామివారు అంటే నాకు ఇష్టం, స్వామివారి పట్ల నాకు ఎనలేని భక్తి ప్రపత్తులు ఉన్నాయి, అందుకే వారిని దర్శించుకొని వారి ప్రేమను పొందటానికి వచ్చాను, వారి ఆశీస్సుల కోసం వచ్చారని చెబుతారు. Did he said every any time? ఆయన ఎప్పుడైనా చెప్పారు ఎక్కడైనా? పైగా పోనివ్వాలి, పైగా జగన్మోహన్ రెడ్డి గారు హైందవుడా క్రైస్తవుడా అనేది ఒక పెద్ద వాదన వినపడుతూ ఉంది. దానికి కూడా జగ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒక క్లారిటీ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నేను హైందవుణ్ణి అని చెప్పలేదు.
నేను హైందవుణ్ణి కాదు అని కూడా ఆర్టే చెప్పలేదు. ఎందుకంటే ఒక చిన్న నేను నేను దీన్ని రాజకీయం చేయాలని ఉద్దేశం కాదు బ్రదర్స్. జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ప్రజలకు తెలియచేయాలనేది నా ఉద్దేశం. దీన్ని రాజకీయం చేసి మేము రాజకీయ లబ్ధి పొందాం, మాకు రాజకీయ లబ్ధి పొందాల్సిన అవసరం ఇప్పుడు లేదు. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ఉన్నాం, మాకు ఎదురులేదు, మాకు ఇంకా రాజకీయ లబ్ధి అక్కర్లే. మరలా ఎన్నికలు వచ్చినప్పటికీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి బ్రహ్మాండంగా ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా మావే, మా రోజులే. రాజకీయం చేయాల్సిన అవసరం మాకు లేదు. దయచేసి ఒక్కసారి వినాలి.
జగన్మోహన్ రెడ్డి రెడ్డి కాదు జగన్. రెడ్లు కాదు వాళ్ళు. నేను మొదటి నుంచి చెప్తున్నా, రెడ్లు కాదురా నాయన, నమ్మాకండి రా నాయన, తోక తగిలించుకొని తిరుగుతున్నారని చెప్తానే ఉన్నా మొదటి నుంచి.
మైకిల్ కదా అది,
మీకు
రాజశేఖర రెడ్డి గారు కూడా క్రిస్టియనే కదా, రాజశేఖర రెడ్డి గారు కూడా
మైకిల్ కదా, ఫోన్ ఫోన్ మైకిల్.
అది మైక్ దగ్గర.
క్రిస్టియనే కదా, జగన్ కూడా అదే పాటిస్తున్నాడు. I wanted to share this with the church because there is no God like our God. I've met with God many times in the same hall, Pearl City Church. I've come here and I've experienced God on many Sundays here.
ఇది మీరు దయచేసి మీరు క్యాచ్ చేసినట్టున్నారు. పైన బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు మాట్లాడారు, అసలు మీరు రెడ్లే కాదయ్యా అని ఆయన మొత్తుకున్నాడు. మీ అందరికీ అర్థమైంది. ఆ మైక్ లేదు, నేను ఇది కూడా ల్యాప్టాప్ కూడా లేదు, పెద్ద చూసినాను. విజయమ్మ గారు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శ్రీమతి, ఈ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు, వారేం చెప్పారు? రాజశేఖర రెడ్డి గారు క్రైస్తవులు, క్రైస్తవత్వాన్ని పాటిస్తారు, మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే క్రైస్తవత్వాన్ని పాటిస్తారు నా బిడ్డ కూడా. దానికి మించి శ్రీమతి
భారత్.
వైఫ్ భారతి గారు, వైఎస్ భారతి గారు లాస్ట్లో ఇంగ్లీష్లో మాట్లాడినారు, చర్చిలో మాట్లాడినారు.
భారత్ భారతిరెడ్డి.
I use to say that our God is supreme God, nobody is equal to this God అన్నట్టుగా ఆమె మాట్లాడినారు. నేను ఏదో కంపేర్ చేద్దామని, ఏదో ఆ వారు గొప్ప వీరు గొప్ప అని చెప్పాలనేది కూడా నా ఉద్దేశం కాదు. దయచేసి అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి అతని వ్యవహార శైలి, అతని వ్యవహార శైలి, మానసిక స్థితి, అధికారం పోయిన తర్వాత ఏ రకంగా వ్యవహరిస్తున్నాడు మనిషి, ఈజీ ఆల్ రైట్ అని చెప్పాలనేది నా ఉద్దేశం తప్పితే ఇవన్నీ వ్యక్తం చేయటం కూడా నాకు ఉద్దేశం కాదు. మీ అందరూ చూస్తూనే ఉంటారు, I never go to such things. Bharati గారు క్లియర్గా చెప్పారు, we are practising Christianity అని. ఆమె కూడా ఎప్పుడు కూడా దేవాలయాలకు ఎప్పుడు రాలేదు, భర్తతో పాటు కూడా వచ్చిన దాఖలాలు లేవు, పాపం ఆమె చెప్పలేదు. విజయమ్మ గారు చాలా క్లియర్గా చెప్పారు, వారు ఎప్పుడు బైబిల్ పట్టుకొని ఉంటారు, బైబిల్తో పాటే తిరుగుతూ ఉంటారు, మనందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ బైబిల్ తిరిగే ఆమె అధికారంలోకి వచ్చిందని కూడా చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు. పైన రాజశేఖర బైరెడ్డి గారు అది నేను పోవట్లేదు, ఆ కులము వ్యవహారంలోకి పోవట్లేదు.
ఈ వ్యవహారంలో ఈ వ్యవహారంలో మీరు వెళ్తున్నారు కనుక వెళ్ళటానికి నేను అభ్యంతరం చెప్పటం లేదండి. ఈ పరిస్థితుల్లో మీరు వెళ్తే అపవిత్రం కాదా? ఇప్పుడిప్పుడే కుదట పడుతున్నారు భక్తులందరూ కూడా, బ్రహ్మాండంగా వస్తున్నారు జనం, గతంలో కంటే ఎక్కువ వస్తున్నారు స్వామివారి. రెడ్డి గారు అది నేను పోవట్లేదు, ఆ కులము వ్యవహారంలో పోవట్లేదు. ఈ వ్యవహారంలో ఈ వ్యవహారంలో మీరు వెళ్తున్నారు కనుక వెళ్ళటానికి నేను అభ్యంతరం చెప్పటం లేదండి. ఈ పరిస్థితుల్లో మీరు వెళ్తే అపవిత్రం కాదా? ఇప్పుడిప్పుడే కుదట పడుతున్నారు భక్తులందరూ కూడా, బ్రహ్మాండంగా వస్తున్నారు జనం, గతంలో కంటే ఎక్కువ వస్తున్నారు స్వామివారికి. ప్రపంచవ్యాప్తంగా స్వామివారికి భక్తులు ఉన్నారు. గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీని వాటికన్ సిటీ, రోమ్లో ఉన్న క్రైస్తవ పెద్ద సంస్థ వాటికన్ సిటీ లాగా చేయాలని చెప్పి ఒక స్వయం ప్రతితో వెలుగొందేటట్లుగా చేయాలని ఆనాడు పాపం ఎన్టీ రామారావు గారు చాలా కష్టపడ్డారు, కృషి చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని పవిత్రతని కాపాడుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పవిత్రతను కాపాడటంలో ఘోరంగా విఫలమైనారు. I can say boldly. T T D ఆపద మొక్కులవాడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాశస్త్యాన్ని, పవిత్రతను కాపాడటంలో ఘోరంగా విఫలమైనారు జగన్మోహన్ రెడ్డి గారు అని మాత్రం నేను చెప్పగలను. Not only this adulteration in the prasadam, స్వామివారి ప్రసాదంలో అడల్ట్రేషన్ గురించే కాదు. ఊరి ధర్మారెడ్డి ఎవరండి? ధర్మారెడ్డి ఏమిటంటే అతను హక్కు, ఈవోగా పనిచేసే హక్కు ఉంది అతనికి. ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలండి వీళ్ళ ఐదు సంవత్సరాల్లో. తిరుమల ఈ వైసీపీ నాయకుల అడ్డా, వైసీపీ పార్టీలో ఉంటూ అసాంఘిక శక్తులుగా వెలుగొందుతున్న వాళ్ళకి పెద్ద అడ్డాగా మారింది అది. చెప్పమనండి ధైర్యంగా. భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు సార్? ఆయనకి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఏమిటి సార్ సంబంధం? ఆయన నేను నాస్తికుడిని చెబుతారు. ఆయన ఇంట్లో వాళ్ళందరూ క్రైస్తత్వాన్ని ప్రాక్టీస్ చేస్తారు. He has celebrated his daughter's marriage in a Christian faith. క్రైస్తవ మత ఆచారం ప్రకారం కూతురు పెళ్లి చేసే చేసినారు. చేయటం తప్పని నేను అంటలేదు. You stick on to one religion whenever you. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పద్ధతులు పాటించేవాడైతే వెళ్ళటం తప్పు కాదు, స్వామి దగ్గరికి రావటం తప్పు కాదు. ఒక డిక్లరేషన్ ఈరోజు నేను స్వామివారి పట్ల విశ్వాసాన్ని చూపిస్తున్నాను, నన్ను ఎలా చేయండి, సంతకం పెట్టు రండి. ఎందుకంటే చట్టం ఉన్నదండి. పరమతస్తులు స్వామివారిని దర్శించుకోటప్పుడు స్వామివారి పట్ల విశ్వాసాన్ని వ్యక్తం చేసి సంతకం పెట్టి దేవాలయానికి, ఇది చట్టం. వర్లరామయ్య అంటున్న మాట, నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్న మాట కాదు ఇది. It is there in the act. మరి నేను ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసావా, ఇప్పుడు శాసన సభ్యుడిగా ఉన్న చట్టాన్ని గౌరవించడం తెలీదా మీకు? Why don't you execute a certificate of faith towards Lord Sri Venkateswara? ఎందుకు చెయ్యరు మీరు అంటున్నాను. ఎందుకు స్వామివారి ఆలయంలో ఉన్న ఆచారాల్ని ధిక్కరిస్తున్నారు? ఏమిటా యాటిట్యూడ్, ఏమిటంత పొగరు అంటున్నాను నేను. లేకపోతే ఎందుకు హైందవ మతాచారాల్ని మీరు ఏమైనా కించపరచాలని ఉద్దేశం ఉందా? Are you planning to do it? తప్పు అని చెప్పి తెలియజేస్తున్నా. మీరు రేపు వెళ్తే, వెళ్ళటాన్ని నేను తప్పు పట్టలేదు. మీరు వెళ్తే భక్తుల భావాలు కొంచెం దెబ్బతిన్నాయి కనుక దానికి కారణం మీరని భక్తులు భావిస్తున్నారు కనుక మీరు వెళ్తే అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇంకో రోజు వెళ్ళండి, ఈ బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత వెళ్ళండి. ఇప్పుడే వెళ్ళండి. ఒకవేళ వెళ్ళిన మొండి పట్టుబట్టి వెళ్ళాలనుకుంటే ఈ ఎగ్జిక్యూటివ్ సర్టిఫికేట్ ఫెయిత్ నాకున్నదని చెప్పి. అరే సోనియా గాంధీ గారండి, సోనియా గాంధీ గారి కంటే గొప్ప మేము. ఆమె నేను క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేస్తున్నాను, నేను సంతకం పెట్టి నేను ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాను. She signed in the certificate. Abdul Kalam గారండి, ఆయన మీరు వెళ్ళొచ్చండి అన్నారు. నేను వెళ్ళను, నేను అన్యమతం నాది. స్వామివారికి సంతకం పెట్టి వారి పట్ల విశ్వాసాన్ని ప్రకటించిన తర్వాత వెళ్తాను నేను. మరి ఇప్పుడు వెళ్తారు, ఎట్లా వెళ్తారు మీరు? వెళ్ళొచ్చా సార్? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, వ్యూయర్స్ని అడుగుతున్నాను, టీవీలో చూసేవాళ్ళని. ఎందుకు ఈరోజు వైషమ్యాలు కలిగించాలని, రెండు మతాల మధ్య వైషమ్యం కలిగించాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు? రాష్ట్రంలో శాంతి భద్రతలకు అఘాతం కలిగించాలని మీరెందుకు ప్రయత్నం చేస్తున్నారు? స్వామివారి దేవాలయంలో ఉన్న సిస్టమ్ని భగ్నం చేయడానికి మీరెందుకు ప్రయత్నిస్తున్నారు? ఆచారాన్ని తిరస్కరించడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పాలనే నేను ఇక్కడ ఒంగోలుకి చిన్న పని మీద వచ్చినప్పుడు మీ అందరినీ పిలవటం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. మీరు వెళ్తారని మొండిగా పట్టుబడితే ఒక సర్టిఫికేట్ స్వామివారి పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తూ సర్టిఫికేట్ ఇవ్వండి, వెళ్ళండి అని చెప్పి నేను కోరుతున్నా. శాంతి భద్రతకు విఘాతం కలిగించకుండా ఇప్పుడిప్పుడే కుదుటపడుతుంది స్వామివారి దేవస్థానం. భక్తులు ఇప్పుడిప్పుడే బ్రహ్మాండంగా వస్తూ ఉన్నారు. మళ్ళా వారి మనో మనోభావాల మీద మీరు యాక్ట్ చేసేటట్టుగా విరుద్ధంగా యాక్ట్ చేసేటట్టుగా దయచేసి చేయొద్దు. ఎందుకంటే మీకు పెద్ద ఆటే అవగాహన లేదు, మీరు ఆలోచించలేరు కనుక దయచేసి ఇప్పుడు ఆలోచించండి. ఈ రోజంతా రేపు వెళ్లకుండా మానుకోండి. ఒకవేళ వెళ్తే స్వామివారి పట్ల మీ భక్తి విశ్వాసాల్ని వ్యక్తం చేస్తూ సర్టిఫికెట్ సంతకం చేసి వెళ్ళండి అని కోరుతున్నా. Thank you, thank you everybody. Any question on this?
Sir,
Any question on this please?
కేవలం టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చక పక్కదారి పట్టించడం కోసమే ఈ లడ్డు వ్యవహారాన్ని ఇంత సీన్ చేస్తున్నారు. దీని మీద ఏదైనా చట్టమైన చర్యలు ఉంటే దోషుల్ని కఠినంగా శిక్షించడం కోసం చట్టాలు ఉన్నాయి, దాని మీద ఎంక్వైరీ చేయొచ్చు. కానీ దీన్ని ఇంత ఎందుకు చేస్తున్నారు పెద్దదిగా అని చెప్పేసి ఒక ప్రశ్న.
అవగాహన లేకుండా బుద్ధి. ఇప్పుడు సిట్ వేస్తే ఎందుకంత గగ్గోలు పెడుతున్నారండి? ఎంక్వైరీ చేసుకోమన్నారు కదా, సిట్ అనౌన్స్ చేశారు. ఒక మంచి ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుని పెట్టారు త్రిపాఠి గారిని. ఎందుకు కంగారు పడుతున్నారు? సిట్ వేయటం సిట్ వేయటానికి లేదు, ఎంక్వైరీ వేయటానికి లేదని చైర్మన్ అంటున్నాడు బ్రదర్. ఆయన అసలు దోషి, ఫస్ట్ దోషి అతను అవుతాడు కదా, వైవి సుబ్బారెడ్డి. ఫస్ట్ దోషి భూమన కరుణాకర్ రెడ్డి కదా. ఎందుకు అతను has gone up to the level of Supreme Court enquiry వద్దని మనూరు సుబ్బారెడ్డి గారు ఎందుకు హైకోర్టుకి వెళ్తున్నారు? ఆయన ఎంక్వైరీ వద్దని ఎందుకు గగ్గోలు పెడుతున్నాడు? ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంక్వైరీ కావాలన్నారు కదా. మాకు రాజకీయంగా ఏముంది ఇబ్బంది? బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు, మేము చేయగలవా? మా రాజకీయంగా ప్రభుత్వాన్ని మేము చేయగలవా? నేను ఇప్పుడు ఉడతూపులే కదా, ఏముంటాయి అక్కడ? పదకొండు మందితో ఏం చేస్తావు? ఆ పదకొండు మంది కూడా నీతో ఉంటారన్న గ్యారంటీ లేదు బ్రదర్. ఆ పదకొండు మంది కూడా రాబోయే రోజులు ఆయన అంటే ఉంటారన్న గ్యారంటీ లేదు. ఆ పదకొండు ఆ పళ్ళలో ఎన్ని పళ్ళు ఇట్లా రాలిపోతాయో అవి కూడా తెలుసుకో ముందు. నేను అదర్ క్వశ్చన్.
ఆ రాలిపోయే పళ్ళు కూటమిలోకి వస్తున్నాయి సార్, అది పెద్ద సమస్య అయింది. దాని మీద మీరు ప్రత్యేకమైన కార్యాచరణ ఏమైనా ఉండబోతుందా కూటమిలో భాగస్వాములు టీడీపీ నుంచి?
ఈ రోజే మా అధ్యక్షుల వారిని మేము కోరామండి. ఈ రోజునే అధ్యక్షుల వారిని ఇలా పార్టీలో నాకు అర్థమైంది మీరు ఎవరి గురించి అడిగారు, ఈ ఊరు వచ్చాను కనుక మీరు సమంజసం అడిగారు, దాని గురించి కూడా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఈ కూటమిలో మూడు పార్టీలు కూడా కూర్చొని ఇటువంటి క్వశ్చనబుల్ క్యారెక్టర్స్ ఉన్నవాళ్ళు మామూలుగా చేరితే ఎవరికి అభ్యంతరం లేదు, క్వశ్చనబుల్ క్యారెక్టర్స్ ఉన్నవాళ్ళు వచ్చినప్పుడు కొంచెం మూడు పార్టీలు పెద్దలు కూడా ఒక కమిటీ వేసి ఈ కమిటీలో కొంచెం విచారణ చేసి ఆనుపానులన్నీ చూసిన తర్వాత పద్ధతులను రియాక్షన్స్ అన్ని చూసిన తర్వాత చేస్తే బాగుంటుందని అనుకున్నాం. అధ్యక్షులు మా అధ్యక్షుల వారి దృష్టిలో కూడా పెట్టాం. వారి నిర్ణయాన్ని మేము పాటిస్తాం. Any other question?
Sir, దీని మీదే ఇప్పుడు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మీద గతంలో అధికారంలో ఉన్నట్టు వైసీపీ నుంచి ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఉన్నారో జనసేనలో చేరబోతున్నాడు. ముప్పైకి పైగా కేసులు పెట్టాడు, కార్యకర్తలు ఇబ్బంది పెట్టాడు, భౌతిక దాడులు జరిగాయి. కానీ అతను పార్టీలోకి వస్తున్న ఈ సందర్భంలో ఎవరు అడ్డుకోవడం కానీ అబ్జెక్షన్ చెప్పడం కానీ చేయట్లేదు. కేవలం సరళంగా జరిగిపోతుంది. ఈ ప్రక్రియ వల్ల ఇక్కడ టీడీపీ కార్యకర్తలు కానీ ద్వితీయ శ్రేణి నాయకులు కానీ చాలా ఇబ్బంది చేకూరే అవకాశం ఉంది అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది. దాన్ని ఈ సమస్యను మీరు ఏ విధంగా రెక్టిఫై చేయదలుచుకున్నారు?
మీరు నా మీ ప్రశ్న వేయకముందే నా సమాధానం చెప్పాను. దీని గురించి మీ ప్రశ్నకు ముందే నా సమాధానం వచ్చింది. దీని గురించే మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం. రేపొద్దున ఆ పార్టీలో చేర్చుకుని చేర్చుకోవటానికి మేము ఎప్పుడు అభ్యంతరం, ఎవరి పార్టీలో వాళ్ళ అభిమానం వెళ్తారు. బట్ క్వశ్చనబుల్ క్యారెక్టర్స్ ఉన్న వ్యక్తులు క్వశ్చనబుల్ క్యారెక్టర్స్ ఉన్న వ్యక్తులు వచ్చినప్పుడు మూడు పార్టీలో ఉన్న పెద్దలు కూర్చొని కొంచెం లేకపోతే ఒక కమిటీలాగా ఫామ్ చేసి కూర్చొని చర్చిస్తే బాగుంటుందని ఈ రోజునే మేము అధ్యక్షుల వారి దృష్టికి కూడా తీసుకెళ్ళటం జరిగింది. దాని ప్రకారం జరుగుతుంది. ఈరోజు
అయితే ఆల్రెడీ ఈ రోజు జాయిన్ అయిపోతున్నారు సార్. క్వశ్చనబుల్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ జాయిన్ అవుతున్నారు, వాళ్ళ వల్ల సమస్యలు వస్తాయని చెప్పేసి ఇక్కడ
అవునండి, ఏమో ఏమవుద్దండి జాయిన్ అయితే ఏమవుద్దండి? Okay, any other question? My answer is very clear. Any other question? Thank you, thank you.
Audio Jungle. Audio Jungle.